అందరికీ నమస్కారం. నేను మీ బంగారు భవన్ బిఎస్పిఎస్ అధ్యక్షుడిని. అందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఆంధ్రప్రదేశ్లోని ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, ప్రస్తుతం కాకినాడ జిల్లా బిఎస్పిఎస్ సంస్థ ఆఫీస్ నుంచి నేను ఈ రోజున మాట్లాడుతున్నాను. మన బీసీఎస్సీ ఎస్టీ మైనార్టీ అగ్రవర్ణ నిరుపేదల కోసం నేను ఈ రోజుని ఒక విషయాన్ని తెలియజేస్తున్నాను. స్వతంత్ర దినోత్సవాన్ని ప్రతి ఒక్కరూ చేసుకుంటున్నారు. ప్రతి ఒక్కరూ స్వతంత్ర దినోత్సవాన్ని చేసుకునేటప్పుడు దీంట్లో రెండే రెండు కులాలు ఉన్నాయి. ఒకటి డబ్బున్న కులం, ఒకటి డబ్బు లేని కులం. డబ్బు లేని కులం ప్రతి కులం కూడా ఇందులో ఉన్న వ్యవస్థలో అందరూ అట్టడుగు స్థాయిలో ఉన్నట్టే. అది అగ్ర కులస్తులు అవ్వచ్చు, బీసీఎస్సీ ఎస్టీ మైనార్టీలు అవ్వచ్చు, ఎవరైనా సరే ఈ రోజుని ప్రధానంగా అన్నిటికీ బానిసత్వంగా మారిపోయిన పరిస్థితి మనలో ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా మనం ఓట్లకి ఓటు వేయాలంటే నోటికి, ఫలా ప్యాకెట్లకి, బిర్యానీలకి అమ్ముడు పోయామని చెప్పేసి ఒక నినాదాలు ప్రతి ఒక్కరూ తీసుకొస్తున్నారు ప్రతి పార్టీలో. కానీ ఇప్పుడు స్వేచ్ఛగా బతికే మా మనిషి ఎక్కడైనా వెళ్ళి మాట్లాడే శక్తి ఈ కూటమి ప్రభుత్వం వారు ఇచ్చారు. కాబట్టి అదేవిధంగా ఈ స్వేచ్ఛా జీవితంలో నేను ఇంకొక విషయాన్ని మన కింద స్థాయిలో ఉన్న నిరుపేదలకి చెప్పదలుచుకుంటున్నాను. కూలీ నాలీ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా విషయం తెలియపరిచింది ఏమంటే, మా బిఎస్పిఎస్ సంస్థ నుండి నేను ఒక ఆలోచన చేశా. ఈ ఆలోచనలో ప్రతి ఒక్కరు కూడా ఇటు అగ్నికుల క్షత్రియులే కావచ్చు, మత్స్యకార వ్యవస్థ అవ్వచ్చు, బీసీఎస్ఎస్టీ మైనార్టీ అగ్రవర్ణాల పేదలు కావచ్చు, ఎవరైనా స్థానిక ఎలక్షన్లో రేపు పొద్దున పంచాయతీలు కానీ, జడ్పీటీసీ కానీ, ఎంపీటీసీలు కానీ, కార్పొరేట్ ఎలక్షన్లు కానీ, ప్రతి ఎలక్షన్లోని కూడా మీరందరూ కూడా యాభై ఓట్లు ఎవరికైతే ఉన్నాయో కుటుంబంలో ప్రతి ఒక్కరూ నామినేషన్ వేసి ఇండిపెండెంట్ అభ్యర్థులుగా నిలబడాలని చెప్పేసి, ప్రతి ఒక్కరూ స్వతంత్రాన్ని తెచ్చుకోవాలని చెప్పేసి, ఒకరికి ఓటు వేయకుండా మీకు మీరు ఓటు వేసుకునే పరిస్థితి తెచ్చుకోవాలని చెప్పేసి, దీంట్లో ప్రతి ఒక్కరు కూడా బడాబాబుల కింద తయారయ్యే స్థానిక ఆ వ్యవస్థలో ఉన్న నాయకుల ద్వారా మేమే నాయకులు, ఇంకెవరో నాయకులు కాదని గ్రామ స్థాయిలో పోజులు కొట్టే ప్రతి ఒక్కరిని కూడా అనగదొక్కాలని చెప్పేసి, వాళ్ళని అణిచివేయాలని చెప్పేసి ఈ విషయంలో తరిమి కొట్టాలని ప్రతి ఒక్కరిని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. రాజ్యాధికారం, రాజకీయం, ఆ రాజ్యాంగం ఎవరి సొత్తు కాదని మన భారతదేశంలో ప్రతి ఒక్క పౌరుడిదే అని చెప్పేసి, ఇందులో నిరుపేద ప్రతి ఒక్కరితో ఉందని చెప్పేసి ఈ సభముఖంగా తెలియజేస్తున్నాం. రిజర్వేషన్ ప్రకారంగా ఇచ్చిన దాంట్లో ఎవరైతే ఆ ఆ కమ్యూనిటీకి ఆ కోవకు చెందారో వాళ్ళ ప్రతి ఒక్కరు కూడా నామినేషన్ వేయండి, మీ మీ దగ్గర నుంచి ఓట్లు మీరు వేసుకోండి. అంతే తప్ప కానీ ఇటువంటి వ్యక్తుల్ని, దుర్మార్గుల్ని మీ మీద ఉన్న ఎవరైతే ఆ పెత్తనం చెలాయించాలనుకుంటున్నారో వాళ్ళని కానీ మీదకి మనం తీసుకెళ్ళకూడదని, అలాంటి వాళ్ళకి సపోర్ట్ చేయకూడదని, మనలో కూడా ఒక సత్తా ఉందని తెలియదని చెప్పేసి చేస్తాను. నా దగ్గర నుంచి మీకు ఎటువంటి ఆ సలహాలు సూచనలు కావాలంటే ఆ సూచనలు సలహాలు ఇచ్చే శక్తి నా దగ్గర ఉందని, మీకు సపోర్ట్ చేయగల శక్తి నా దగ్గర ఉందని చెప్తాను. ఉన్నతమైన మన భారతదేశంలో గౌరవనీయులైన న్యాయస్థానం వారిని మనం గౌరవించాలి. అలాగే ప్రముఖ న్యాయవాదులు మనం గౌరవించాలి. అదేవిధంగా ప్రభుత్వ అధికారుల్ని, జిల్లా అధికారుల్ని, మండల స్థాయి, గ్రామ స్థాయి, పంచాయతీ స్థాయి, డివిజనల్ స్థాయి అధికారులను కూడా మనం గౌరవించాలి. అలా పోలీసు యంత్రాంగాన్ని గౌరవించాలి. అలాగే ప్రభుత్వం వారిని కూడా, ప్రభుత్వం పాలించే వారిని కూడా మనం గౌరవించాలని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఈ విషయాలన్నీ కూడా ఎందుకు చెప్తున్నానంటే చాలా వరకు గ్రామ స్థాయిల్లో చాలా మంది ఆ మీ మీ స్థానికంలో ఉన్న మీ ఎమ్మెల్యేలకి, మీ ఎమ్మెల్యే గారికి ఎవరికి కూడా ఇక స్థానికంలో ఉన్న నిజ నిజాలు తెలియట్లేదు. మీ వెనకాల తెల్ల సొక్క వేసుకుని నాలుగు ఉంగరాలు పెట్టుకుని ఆ ఎమ్మెల్యేల దగ్గరికి వెళ్ళి పోజు కొట్టి రెండు వేల ఓటు వేయించాను, వెయ్యి ఓటు వేయించాను, ఐదు వందల ఓటు వేయించాను, మూడు వందల ఓటు వేయించాను, నా తరపు నుంచి ఎమ్మెల్యే నెగ్గాడనే సామెతలు ప్రతి దిక్కు నుంచి వస్తున్నాయి. కాబట్టి ప్రతి ఎమ్మెల్యే గారు కూడా ఈ విషయాన్ని గమనించాలని చెప్పేసి, ఇలాంటి వ్యక్తుల వలన రేపు పొద్దున్న స్థానికంగా సుదీర్ఘంగా పాలిస్తున్న ప్రభుత్వానికి, స్థానిక ప్రజాప్రతినిధులకు ఎవరైతే ఉన్నారో వ్యవస్థ ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి కూడా చెడ్డ పేరు వస్తుందని, మీ దగ్గరకు వచ్చి సాల్వ్ వేయటం, బొకే ఇవ్వటం, దాన్ని అట్టుకుని వెళ్ళి ఊరంతా చూపించుకోవటం, ఉన్నతమైన ప్రభుత్వ అధికారులు కూడా పనిచేయని పరిస్థితులు వీళ్ళు తీసుకొస్తున్నారు. అది ఒక రాజకీయ పార్టీ కాదు, అన్ని రాజకీయ పార్టీల్లో కూడా ఉంది. కాబట్టి స్వచ్ఛంద సంస్థగా ప్రతి ఒక్కరు కూడా రేపు పొద్దున పోటీలు చేయాలని చెప్పేసి మీ అందరికీ స్థానికంగా ఉన్న ప్రతి ఒక్కరు కూడా నెగ్గిన వారికి ప్రతి ఒక్కరిని కూడా స్థానికంగా ఉన్న ఆ రాజకీయ నాయకులు ఎవరైతే ఎమ్మెల్యే గారు అవ్వచ్చు, ఎంపీ గారు అవ్వచ్చు, వివిధ పార్టీల నుంచి మిమ్మల్ని సపోర్టే చేస్తారు. ఎవరికి కూడా స్థానిక ఎలక్షన్లో ఆ విభేదాలు ఉండవని కూడా మీకు చెప్తున్నాను. కానీ ప్రతి ఒక్కరు కూడా ధైర్యం ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ రోజుని రేపు రాబోయే పంచాయతీ ఎలక్షన్లకు కానీ, మండల స్థాయి ఎలక్షన్ కానీ, మన కార్పొరేట్ ఎలక్షన్ కానీ, ఇటు ఎటువైనా సరే మున్సిపాలిటీ ఎలక్షన్ ప్రతి దానికి కూడా పోటీ చేయాలని చెప్పేసి మీరు నామినేషన్ వేయండి. మీకు ఉన్న అథారిటీస్ అర్హతలు ఏమున్నాయో చూపించుకోండి. అదేవిధంగా లీగల్ అడ్వైజర్, గౌరవనీయులైన లీగల్ అడ్వైజర్ని ఎవరైతే ఉన్నారో న్యాయవాదుల్ని గౌరవిస్తూ వాళ్ళ దగ్గరికి వెళ్ళి లీగల్ అడ్వైజర్ తీసుకోండి. లీగల్ అడ్వైజర్ తీసుకుని రేపు పొద్దున్న ఆ నామినేషన్ వేసి రే మీరు అనేక ప్రచారాలు చేయకుండా యాభై వేల రూపాయల ఖర్చుతో మీ సత్తా మీరు చాటుకోండి. యాభై వేల రూపాయలు ఖర్చు పడే శక్తి మీ దగ్గర ఉన్నప్పుడు ప్రతి ఒక్కరు ఎందుకు వేయలేరు? మీ దగ్గర వంద ఓట్లు యాభై ఓట్లు ఉన్నప్పుడు మీరే ఎందుకు పోటీ చేయలేరు? గవర్నమెంట్ వారి దగ్గర నుంచి కూడా మీరు రేపు పొద్దున్న నిలబట్టారన్న ఒక గుర్తింపు కూడా దీంట్లో ఉంటుందని చెప్పేసి సమ్మకం తెలియజేస్తున్నాను. ప్రతి గ్రామ స్థాయిల్లో ప్రతి ఏరియాలో కూడా రాష్ట్ర వ్యాప్తంగానే కాదు, మన జిల్లా వ్యాప్తంగానే కాదు, మండల నియో నియోజకవర్గ వ్యాప్తంగా కాదు, ఆ మండల వ్యాప్తంగా కాదు, పంచాయతీ వ్యాప్తంగా కూడా ప్రతి ఒక్కరు పోటీ చేసే అర్హత భారత రాజ్యాంగం మనకు కలిగించింది. ఆ కల్పించిన హక్కుని మనం పో పోగొట్టుకోకూడదు. ఓట్లని మనం పలావ్ ప్యాకెట్లకి, పులిహోర ప్యాకెట్లకి, డబ్బులకి అమ్ముడుపోతున్నారనే ఒక నినాదాన్ని మట్టిపరచాలని చెప్పేసి ఆ ఒక్క నినాదాన్ని ప్రతి ఒక్కరు కూడా రేపు పొద్దున్న రానున్న రోజుల్లో ముందు స్థాయికి వెళ్ళాలని చెప్పేసి మేము ఎదిగాము, మా వెనకాల కూడా రాజ్యాంగం ఉంది, మా చేతిలో కూడా రాజ్యాంగం ఉంది, ఈ భారత రాజ్యాంగాన్ని మా చేతిలో కూడా ఉందని చెప్పేసి మళ్ళీ ఆ రాజ్యాంగాన్ని ప్రచారం చేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని సభాముఖంగా తెలియజేస్తున్నాం. మీ వెంట ప్రతి ఒక్కరు కూడా న్యాయస్థానాలు కానీ, ప్రభుత్వాలు కానీ, ప్రభుత్వ అధికారులు కానీ, పోలీస్ యంత్రాంగాలు కానీ, అనేక వివిధ ప్రభుత్వ అధికారులు కూడా, ప్రభుత్వాలు కూడా మీ వెనకాల ఉంటాయని చెప్పేసి సభ చేస్తాను. మనకి ఎవరు కూడా ఏ అధికారులు, ఏ ఏ ప్రభుత్వ అధికారులు కూడా మన మీద ఆ ద్వేషాలు ఉండవు. ప్రతి అధికారికి పనిచేయాలంటాయి. గ్రామ స్థాయి, పంచాయతీ స్థాయి, మండల స్థాయి, ఆ జిల్లా స్థాయి, నియోజకవర్గ స్థాయి, డివిజనల్ స్థాయి దగ్గర నుంచి రాష్ట్ర స్థాయి దాకా కూడా మనం అంటే చాలా అభిమానాలు ఉంటాయని చెప్పేసి సమ్ముఖం తెలియజేస్తాను. ఎవరు ఏ అధికారి అయినా ఎవరైనా సరే అధికారులు కూడా ప్రతి ఒక్కరు కూడా మనం బొకే ఎట్టుకెళ్ళినా తీసుకుంటారు, మనం వినతట్టుకెళ్ళినా తీసుకుంటారు, మనం తీసుకెళ్ళి మాట్లాడి పది మంది వెళ్ళినా మాట్లాడతారు. అది మాత్రం ముందుగా ప్రతి ఒక్కరు గుర్తించాలని, ఎవరో వెళ్ళి స్టేషన్కి వెళ్ళి ఆ ఏదో మాట్లాడుతున్నారని చెప్పేసి మా మండల స్థాయి ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళి మాట్లాడుతున్నారు, పంచాయతీ స్థాయి ఆఫీస్కి వెళ్ళి మాట్లాడుతున్నారని కాదు, మీరు వెళ్ళి మీరు గళమిప్పితే ప్రతి ఒక్కరు కూడా మాట్లాడతారని చెప్పి సమ్మం తెలుసాను. గెలవద్దు, గెలిస్తే రాజులు అవుతారు, గెలకపోతే మహారాజులు అవుతారు. గెలిచిన వాడికన్నా గెలని వాడే గొప్ప అని చెప్పేసి ప్రశ్నించే హక్కు కూడా మీకు ఉంటుందని ప్రతి ఒక్కరికి తెలియజేస్తాను. ఎంతమంది సపోర్ట్గా మీరు నెగ్గాలనుకుంటే, నిలబడాలనుకుంటే వాళ్ళందరూ నెగ్గుతామని మీరు నిలబడకండి, ఓడిపోవడానికి మీరు నిలబడండి. ఓడిపోయి ఈ ప్రశ్నించే హక్కును మీరు తెచ్చుకోవాలని చెప్పేసి ప్రతి ఒక్కరు లీడర్షిప్ చేయాలని చెప్పేసి మీ యొక్క వ్యవస్థలో ఉన్న రాజకీయ పార్టీల తరపు నుంచి కాకుండా ప్రత్యేకమైన స్వతంత్ర అభ్యర్థులుగా పోటీ చేయాలని చెప్పేసి రేపు పొద్దున అధికారంలో ఏ పార్టీ ఉంటే ఆ పార్టీ వారు ఎవరైనా భగవంతుడు అదృష్టం కొలిది నెగ్గితే ఆ మీరు వెళ్ళొచ్చు అని చెప్పేసి వాళ్ళు ఎంత పెద్ద స్థాయి అవ్వచ్చు, చిన్న స్థాయి అవ్వచ్చు, ఎవరి మీదైనా పోటీ చేయండి. రేపు రాబోయే ఎమ్మెల్యే ఎలక్షన్లో కూడా కొన్ని కొన్ని రాష్ట్రాల్లో ఉన్న ఆ రాష్ట్రాల్లో కూడా మీరు పోటీ చేయండి. ఆ రాష్ట్రాల్లో కూడా పోటీ చేసినప్పుడు కూడా మన పక్క రాష్ట్రాల్లో కూడా మీరు చేస్తే దానికి నేను పూర్తి మద్దతు ఇస్తానని కూడా ఈ సభమూర్తికి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. మీ బంగారు బాబు.